హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే nighty షాప్లో లేటెస్ట్ నైటీస్ కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. వీళ్ళ దగ్గర నైటీస్ చాలా మంచి క్వాలిటీ అయితే బెస్ట్ ప్రైసెస్కి దొరుకుతాయి. అండ్ దీనికి పాకెట్ కూడా వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి టూ not five rupees పడుతుందండి. ప్లస్ ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ కూడా ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. లేదు అనుకుంటే మీరు ఆన్లైన్ త్రూ కూడా పర్చేస్ చేసుకోవచ్చు అండి. కంప్లీట్గా హోల్సేల్ కావాలన్నా కూడా ఇస్తారు. సో ఈ డిజైన్లో మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ వీటిలో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. So light shades, dark shades, ఇలా బ్యూటిఫుల్ ప్రింట్స్ అండ్ కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ క్వాలిటీ కూడా చూసుకోవచ్చు అండి, చాలా మంచి క్వాలిటీ అయితే ఉంది. అండ్ ఇవన్నీ కూడా మనకి ప్యూర్ కాటన్లో వచ్చేస్తాయి. కొరియర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో చూడొచ్చు, లావెండర్, పేస్టల్, గ్రీన్, బ్లూ ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో అయితే మనకి అవైలబుల్గా ఉంటాయి. చాలా బాగున్నాయి కదండి. మీకు ఎలా అనిపించాయో చెప్పండి. అండ్ ఇవే కాకుండా ఇంకా వెరైటీస్ ఉన్నాయి. నెక్స్ట్ రేంజ్ వచ్చేసరికి ఇంకా తక్కువ రేంజ్ అండి, వన్ నైంటీ రూపీస్లోనే వచ్చేస్తుంది. So one ninety one ninety రూపీస్ది కూడా మనకి చాలా బ్యూటిఫుల్ డిజైన్స్ ఉన్నాయి. అలాగే మనకి క్వాలిటీ కూడా చాలా బాగుందన్నమాట. అండ్ ఇవన్నీ కూడా మనకి బెస్ట్ ప్రైసెస్లోనే వస్తాయండి. మీరు ఎవరన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి త్రీ టు ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. అండ్ ఇవే కాకుండా వీళ్ళ దగ్గర ఫుల్ స్లీవ్స్ నైటీస్ ఉంటాయి, స్ట్రెచబుల్ నైటీస్ ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ కుర్తీ టైప్ నైటీస్ కూడా వస్తున్నాయండి, బాగా ట్రెండింగ్లో ఉన్నాయి. అవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఈ ప్యాటర్న్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అన్ని ఏజెస్కి బాగుంటుంది.